హాయ్, నమస్తే సార్. మీలాంటి వాళ్ళు ఉండడం వల్ల నాకు తెలిసి చాలామంది విద్యార్థులు, పేద విద్యార్థులు మూడు పూటల కడుపు నిండా భోజనం చేస్తున్నారు. భోజనమే కాదు, తృప్తిగా భోజనం చేయడం జరుగుతుంది. కాబట్టి మీలాంటి వ్యక్తి ఉండడం చాలా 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 గౌరవం సార్. మీతో పాటు ఇంకొక ఆయన కూడా మీసాలైన కీర్తిరెడ్డి అని ఉంటారు. ఆ సార్ కూడా చాలా హైలైట్ పర్సన్ అండి. ఆయన మార్నింగ్ గుడ్ మార్నింగ్ మేబీ ఏదో ఈ ప్రోగ్రామ్ పెట్టుకొని మార్నింగ్ ఎవరెవరికి ఊర్లలో విలేజెస్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో తిరిగేవాళ్ళు. వారు కూడా చాలా మంచి పనులు చేస్తారు. కానీ మన జనానికి సార్, మంచి పనులు చేసే వాళ్ళు, మంచిగా ఆలోచించే వాళ్ళు తొందరగా మనుషులకి ఇమడరు, మీన్స్ డైజెస్ట్ కారు. అదే దోసుకొని తినేటోళ్ళు, ఎత్తుకపోయేటోళ్ళు వాళ్ళైతే కరెక్ట్గా సెట్ అవుతారు. కానీ మీలాంటి వాళ్ళు సెట్ కారు సార్ మన జనానికి. ఎందుకంటే మీ మీ చాలా వీడియోస్ చూస్తూ ఉంటాను సార్. నాకు తెలిసి సార్, చాలా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు. మనం ఉద్యోగం ఏదో ఫార్మాలిటీకి చేస్తున్నామా అంటే చేస్తున్నాము, మనకు జీతమా, మన జీతం మనకు వచ్చేస్తుంది, హ్యాపీగా మన లైఫ్ లీడ్ అయిపోతుంది. సరే, ఏదైనా ఇన్వెస్టిగేషన్కి వెళ్ళాము, మేబీ ఏడికన్నా ఏదన్నా హాస్టల్కి విజిట్కి వెళ్ళాము అంటే వాళ్ళకి అందే ముడుపులతో పాటు నాకు ఒక ముడుపు అందుతుంది, ఎంజాయ్ హ్యాపీగా ఉందాము అన్న ఇంటెన్షన్ లేకుండా మీరు ఏదైతే విద్యార్థులకి మూడు పూటల సరి అయిన ఫుడ్ అందాలి, వాళ్ళ ఆరోగ్యకరమైన ఫుడ్ అందాలి అని మీరు ఏదైతే మీరు చేస్తున్న ఉద్యమం, నేనైతే నార్మల్గా మీ డ్యూటీ అనను సార్, మీదైతే వందకు వంద శాతం ఉద్యమం సార్. మీ ఉద్యమాన్ని మీ ఉద్యమం అనేది ఇలానే మీరు సర్వీస్లో ఉన్న రోజులు మీకు ఏ విధమైన ఆటంకం రాకుండా విజయవంతంగా నడవాలని నేను మాత్రం ఆ దేవుడిని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను సార్. జై హింద్.